Madam, behind every successful man there is a woman అని అంటారు ఇక్కడ భారతదేశంలో. శ్రీధర్ సార్ మీకు ఇచ్చినటువంటి మారల్ సపోర్ట్ ఎలాంటిది ఆ టైంలో, ఇప్పుడు మీరు చెప్పినటువంటి?
మారల్ సపోర్టే కాదు, ఆయన నా లైఫ్కే నా పునాది, నా పునాది రాయి. హీజ్ ఆయనకు నాలో ఉన్న కాన్ఫిడెన్స్ నాకు నాలో లేదు.
Okay.
And it's not easy. నాకు సంబంధించిన కాంట్రవర్సీస్ చాలామంది మగవాళ్ళు భయపడిపోతారు, వాళ్ళకి అలవాటు మనిషిని ఇంట్లో కాలు కింద చెప్పులాగా చూసుకొని.
అవును.
ధనవంతులు కూడా అలాగే బిహేవ్ చేస్తారు, ఏవో డబ్బులు పడేస్తారు పెళ్ళాలకి, ఇంత నగలు కట్టుకొని ఇంత పట్టు చీరలు కట్టుకుంటే నేను ఎంత సంపాదించాను కాబట్టి నా భార్యమని అలంకరించుకొని నా పక్కన నిలబడిందంటే ఇదంతా నేనే అని చెప్పుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
కానీ వారికి అటువంటి ఇవే లేవు. అండ్ ఆయనకి నన్ను నాకు కరెక్షన్ చేస్తారు నేను చేసిన తప్పులకి, బట్ ఆయన ఆలోచన విధానం, ఆయనకున్న కాన్ఫిడెన్స్, ఆయన ఆయన పర్సనాలిటీ చాలా సోబర్గా సిన్సియర్గా ఉన్న వ్యక్తి. కాబట్టి నాకు నా లైఫ్ నా అంతవరకు మా తండ్రితో ఉండేదాన్ని. ఆయన మా ఫాదర్ తర్వాత ఈయన ఇంటికి చేరాను. అండ్ ఇప్పటికి మా పెళ్ళి అయ్యి ఫార్టీ సెవెన్ ఇయర్స్ అయిపోయింది, ఈ సంవత్సరం forty eight years. And absolutely no regrets. వారు ఉండబట్టే నేను ఈ స్థాయి వరకు ఎదగ.
మేడం, అప్పట్లోనే సార్ మీకు ప్రపోజ్ చేశారని విన్నాం, ఇది నిజమేనా? మీరు ఏడ్ చేశారంట ఆయన?
అప్పుడు కూడా ఏడుపే, ఏంటో ఆయన ఏంటే బాబు ఎందుకు ఏడుస్తున్నావు, మీ మదర్ వాళ్ళు ఏమనుకుంటారు నేనేదో చేశానని, ఇది ఎక్కడ గొడవ, పెళ్లి చేసుకోమని అడిగితే నువ్వు బేరమని ఏడుస్తావు.
అప్పట్లో ఎలా ప్రపోజ్ చేశారు మ్యామ్ సార్ అసలు?
ఆయన కారు నడుపుతూ, ఏమన్నా ఉందా, కారు నడుపుతూ తిరిగి వస్తూ ఉంటే ఇంటికి, అప్పుడు కారులో ప్రపోజ్ చేశారు.
ఓకే.
అంటే అందుకే ఆయన గోల, అయ్యి బాబోయ్ నిన్ను ఏడుస్తా ఇంటికి తీసుకెళ్తే మీ అమ్మ ఏమనుకుంటారు నేనేం చేశానని.
మేడం, కార్ మాత్రమే కాదు, మీరు అప్పట్లోనే బైక్ తోలేవారని.
Of course నేను కాలేజీలోనే మా పెళ్ళికి ముందు నుంచి నేను రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ I used to ride.
okay. అవును, అప్పట్లో
And ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ ఇవి పేర్లు పెట్టారు, కానీ ఆ రోజుల్లో యావత్ భారతదేశంలో బహుశా మేము ఇద్దరు ముగ్గురమే ఉన్నాం లేడీస్ who rides my motorcycles.
ఓకే. సావిత్రి గారి తర్వాత మీరే
So we were I thought it's a great skill, నేర్చుకున్నాం ఒక విద్య.
ఇప్పటికీ చాలా బాగుంటుంది మేడం లేడీస్ బైక్ డ్రైవ్ చేయడం ఎక్కడని చూస్తే.
అఫ్ కోర్స్ ఎందుకు చేయకూడదండి, కారు నడపంగా లేని మోటార్ సైకిల్ నడపటం ఎంత, అది మానసికంగా మనం బందీ అయిపోతాము. అది మగవాళ్ళు చేయాలి, ఇది ఆడవాళ్ళు, ఎంత nonsense. Women can do anything. నేను క్లీనర్గా బతికాను నాలుగైదు సంవత్సరాలు.
అయ్యో మీరు?
సచ్చినట్టు కారు సా సాఫ్ చేయాలి, చెక్ చేయాలి, ఎయిరు ప్రెషరు బ్యాటరీ అన్నీ చెక్ చేసి దూర ప్రయాణాలకి అన్ని ప్యాకింగ్లు, టైర్ పంచర్ అయితే పంచర్ మార్చాలి.
ఓకే.
ఇవన్నీ మాకు చిన్నప్పుడు వెన్నతో పెట్టిన విద్య అంటారు, ఆ విధంగా నేర్చుకోవాల్సి వచ్చింది.